ఈరోజు ఒక ప్రత్యేకమైన డిష్ తయారు చేద్దాం. ఇది గుడ్డు మరియు కూరగాయల సరైన కాంబినేషన్ అయిన ఎగ్ రోల్. ముందుగా ఒక గుడ్డును బౌల్లో బ్రేక్ చేసి బాగా కలిపి పక్కన పెట్టండి. తర్వాత మరొక బౌల్లో ఉల్లిపాయ ముక్కలు, వెనిగర్, రెడ్ చిల్లీ పౌడర్, ఉప్పు వేసి బాగా కలిపి పక్కన ఉంచండి. మైదా తీసుకుని కొద్దిగా ఉప్పు జోడించి నీళ్లు అరకొరకగా పోస్తూ మృదువుగా మలచండి. Do soft అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసి మరింత మృదువుగా చేసి కొద్దిసేపు పక్కన పెట్టండి. ఆ తర్వాత డోను చిన్న బంతుల్లా చేసుకుని చపాతీలా పలుచగా రోల్ చేయండి. పాను వేడెక్కించి రోల్ చేసిన పరాటాను వేసి బంగారు రంగు వచ్చే వరకు రెండు వైపులా కాల్చండి. పైకి క్రిస్పీ కావాలంటే కొద్దిగా ఆయిల్ జోడించి కాల్చండి. తర్వాత పరాటా మీద గుడ్డు మిశ్రమాన్ని సమానంగా అప్లై చేసి పరాటా తిప్పి రెండో వైపున కూడా బాగా కాల్చండి. చివరగా పరాటాపై ఉల్లిపాయ మిశ్రమం, కీరా ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటో కెచప్ వేసి రోల్ చేసి ఫాయిల్తో చుట్టండి. Tasty egg roll ready.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.